హలో అండి, ఇవాల్టి recipe లో వచ్చేసి lemon rice ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా రైస్ని ఉడికించుకొని ఈ విధంగా చల్లార్చుకున్న తర్వాత దీంట్లోకి 1 లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసేసుకొని ఈ రెండు బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. రైస్ ఉడికించుకునేటప్పుడు కొంచెం ఆయిల్ వేసామనుకోండి పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. తర్వాత స్టవ్ పై కడాయి పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పల్లీలను యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం జీలకర్ర, ఆవాలు, కొంచెం పచ్చిమిర్చి యాడ్ చేసుకొని దీన్ని బాగా వేయించేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత దీంట్లోకి కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి సాల్ట్ని హాఫ్ టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా మొత్తం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి రైస్ని యాడ్ చేసుకోవాలి. ఇలా రైస్ మొత్తాన్ని వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా చేసుకుంటే పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా రైస్ మొత్తం కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది వేడిగా ఉన్నప్పుడే ఇలా బాక్స్లో పెట్టేసుకుంటే పిల్లలకు చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకి లంచ్ బాక్స్ recipe గా చాలా ఈజీగా అయిపోతుందన్నమాట. ఇలా బాక్స్లో పెట్టేసి మూత పెట్టేసుకుంటే మనకి వేడిగా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ సింపుల్ recipe మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you for watching friends.